కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి మనము ధ్యానం చేసుకుందామండి. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. సో కీర్తనాకారుడు తెలియపరుస్తున్నాడు, దావీదు మహారాజు ఆయన తెలియపరచబడుతున్న మాటను మరి చూసినట్లయితే ఎంతో సంతోషము, సమాధానము, ఆనందము, ఉత్సాహము కనపరచబడుతూ ఉన్నాయి ఈ లేఖన భాగంలో. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. చక్కటి కృతజ్ఞత కలిగినటువంటి ఆ స్తుతి ఆరాధన, స్తుతి కీర్తన దేవాది దేవునికి అర్పిస్తా ఉన్నాడు. నా జీవితాన్ని స్థిరపరిచినది నీవే దేవా, నా జీవితమును కట్టినది నీవే దేవా, నన్ను అభిషేకించినది నీవే దేవా, నన్ను నిలబెట్టుకున్నది నీవే దేవా, గొర్రెల కాపరైనట్టు నన్ను ఇజ్రాయేలు దేశమునకు గొప్ప రాజుగా నన్ను నియమించి ఉన్నావు, నన్ను స్థిరపరిచి ఉన్నావు, బహుగా ఫలింపచేసి ఉన్నావు అని చెప్పి కీర్తనాకారుడు దావీదు మహారాజు ఆ దేవాది దేవుని యొక్క హృదయానుసారుడు, అంటే దేవుని విధముగా ఆలోచన చేసేటువంటి మరి భక్తుడుగా దావీదు మహారాజుని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఆయన యొక్క నడత, ఆయన యొక్క జీవితము స్థిరపరిచినది యెహోవా దేవుడే అని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఈ లేఖన భాగమును బట్టి, ఆయన ఇచ్చినటువంటి రక్షణను బట్టి, ఆయన ఇచ్చినటువంటి విశ్వాస జీవితం బట్టి, ఆయన ఇచ్చినటువంటి నమ్మకమైన జీవితం బట్టి మనం ఎంతో కూడా సంతోషించవలసిన వారమై ఉన్నాం. దేవుని మాటను కలిగి ఉండటము గొప్ప అద్భుతము. దేవుని మాట మన జీవితంలో ఉండటము గొప్ప వరము. ఈ లోకంలో మనము జీవించుట కూడా గొప్ప వరమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. రక్షణను, విశ్వాసమును, మారు మనసును, పశ్చాత్తాపమును కలిగింప చేసింది కూడా దేవాది దేవుడే. ఈనాటి క్రైస్తవులందరికీ కూడా మన జీవితాలను స్థిరపరిచినది, రక్షణను కలిగింపచేసినది యెహోవా దేవుడే. అందును బట్టి మనమందరం కూడా దేవునికి స్తుతులు చెల్లించవలసిన వారమైన. ఈ రోజున దేవుని మాటకు మనమందరం కూడా విశ్వసిస్తూ జీవించబడుతున్నామంటే దేవుడు మన జీవి మన జీవితాలను ఆయన స్థిరపరిచినడు. యెహోవా చేత మనమందరం కూడా స్థిరపరచబడిన వారుగా ఉన్నాము. ఆయన యొక్క రక్షణలో, ఆయన యొక్క రాజ్యములో, ఆయన యొక్క సన్నిధిలో ఆయన యొక్క కృపను అనుభవించుటకు, ఆయన ప్రేమను అనుభవించుటకు, ఆయన బలమును అనుభవించుటకు, ఆయన జ్ఞానమును అనుభవించుటకు దేవుడు మనల్ని ఆయన యొక్క బిడ్డలుగాను ఆయన యొక్క సాక్షులుగాను మనల్ని మన జీవితాలను దేవుడు స్థిరపరిచి ఉన్నాడు. అందుని బట్టి దేవునికి మనమందరం కూడా వందనాలు చెల్లించవలసిన వారమైన మన జీవితాలను దేవా దేవుడు స్థిరపరిచి ఉన్నాడు దేవుని యొక్క వాక్కుతోటి, దేవుని మాటతోటి. అందుని బట్టి మనమందరం కూడా మన పూర్ణ ఆత్మతోటి దేవుడిని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన యొక్క నామాన్ని మహింపరిచే వారిగా మనమందరం కూడా కొనసాగించబడుతున్నామంటే అది కేవలము దేవుడు అట్టి రీతిగా మనల్ని స్థిరపరిచి ఉన్నాడు. చూడండి, ఏమంటున్నారంటే ఇరవై మూడవ అధ్యాయ వచనంలో, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇరవై మూడవ వచనంలో, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. ఈనాటి కాలంలో అనేక మంది వారి యొక్క జీవితాలలో ఆ స్థిరత్వము లేదు, రక్షణ లేదు, మారు మనస్సు లేదు, పశ్చాత్తాపము లేదు, కఠినమైన హృదయములు కలిగిన వారుగా ఉంటున్నారు, మూర్ఖపు హృదయము కలిగిన వారుగా ఉంటున్నారు, పరిపూర్ణంగా దేవుడిని వెంబడించలేని వారుగా ఉంటున్నారు. అయితే వాక్యము వింటున్నట్టు నీవు నేను మనమందరం కూడా దేవుని వాక్కు చేత, దేవుని ప్రేమ చేత, దేవుని కృప చేత మనము స్థిరపరచబడిన వారము. ఎక్కడ స్థిరపరచబడిన వారము? యెహోవా చేతిలో మనమందరం కూడా స్థిరపరచబడిన వారము. అందుకని వాక్యం సెలవిస్తా ఉంది, నేను మిమ్మల్ని నా యొక్క అరచేతులలో చెక్కుకొని ఉన్నాను, మిమ్మల్ని విడవను ఎడబాయను. ఆయన యొక్క కౌగిలలో మనల్ని చేర్చుకుని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సో ఇక్కడ చూసినట్లయితే ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తనను చూచి ఆయన ఆనందించును. ఎంత గొప్ప మాట అండి. ఆయన స్థిరపరిచినటువంటి మాటలు, ఆయన చూపిస్తున్నటువంటి కృపను బట్టి, ఆయన ఇస్తున్నటువంటి ఐశ్వర్యం బట్టి, ఆనందం బట్టి, సమాధానం బట్టి, ఆరోగ్యమును బట్టి, ఆత్మీయ జీవితమును బట్టి ఆయన అనుగ్రహించినది మనము సవ్యముగా చక్కగా మరి యథార్థముగా నడుచుకొనటం వలన మన యొక్క ప్రవర్తనను బట్టి ఆయన ఆనందిస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యొక్క మార్గములు, ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క జీవము కలిగిన మాటలను బట్టి మనకు కలిగి ఉండటం బట్టి ఆయన ఆనందిస్తా ఉన్నాడు. మనము కూడా దేవుని యొక్క వాక్యము నాలో ఉంది, మనలో ఉంది అని అంటే ఎంతో సంతోషిస్తాము. మనకంటే గొప్పగా మరి యథార్థముగా జీవించబడుతున్నప్పుడు.
ఆయన జీవితము ఇచ్చినటువంటి స్థిరత్వమైన జీవితంలో, అనగా ఆత్మీయ జీవితంలో, ప్రార్థనా జీవితంలో వాక్యమును అనగా మీ యొక్క హృదయాల్లో జ్ఞాపకము చేసుకొనుట ఆయన స్థిరపరిచి ఉన్నాడు. అందును బట్టి ఆ స్థిరపరిచిన జీవితము నుంచి తొలగిపోకుండా, అబద్ధములు మాట్లాడకుండా, వ్యర్థకరమైన మాటలు మాట్లాడకుండా ఉండటం వలన ఆయన ఆనందించుచున్నాడు. నిన్ను బట్టి, స్థిరపరిచినటువంటి జీవితాలను బట్టి ఆయన ఆనందిస్తున్నాడు. రక్షణ లేని వారికి, మారు మనసు లేని వారికి, పశ్చాత్తాప హృదయం లేని వారికి ఎవరైతే ఆయన స్థిరపరచలేదో వారిని బట్టి దేవాదేవుడు సంతోషించటం లేదు. కానీ మారు మనసు కలిగి క్రీస్తుని వెంబడిస్తూ దేవుని పైన విశ్వాసము కలిగిన వారిని బట్టి ఆయన ఆనందిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎందుకు ఆయన ఆయన ఆనందిస్తున్నాడు? నీ యొక్క జీవితమునకు, ఆత్మీయతకు ఆయన మాటలను, ఆయన యొక్క కృపను, ఆయన యొక్క మహిమను నీ యొక్క జీవితమునకు ఆయన స్థిరపరిచి ఉన్నాడు. కదలకుండా నిత్యము సీయోను కొండవలే ఉండునట్లుగా నీ విశ్వాసము కృంగిపోకుండా, నీ విశ్వాసం బలహీనం అవ్వకుండా దేవుని యొక్క ఆత్మచేత స్థిరపరచబడింది. ఒకసారి మరలా చూద్దాం. ముప్పై ఏడవ కీర్తన గ్రంథము ఇరవై మూడవ వచనము, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. యెహోవా అనుగ్రహము మనకు కలిగి ఉంటుంది, యెహోవా దయ మనకు ఉంటుంది, ఆ దేవుని యొక్క ప్రేమ మనకు ఉంటుంది, దేవుని యొక్క కృప, ఆయన యొక్క తలంపులు మన పట్ల కలిగి ఉంటేనే మనము ఆయన యొక్క సన్నిధిలో స్థిరమైన వారుగా ఉంటాము. ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటి నుంచి జయమును పొందుకునే వారుగా మీరందరూ కూడా ఉంటారని ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యము సెలవిచ్చిన ప్రకారంగా తెలియపరుస్తున్నాను. ఆ కింద భాగం చూద్దాం. ఇంకా యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక. ఎవరు పట్టుకున్నారంట? మీ జీవితాలని, మీ చేతులని, మీ భవిష్యత్తుని, మీ కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తుని ఎవరు పట్టుకున్నారంట? యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. అతడు బలహీనుడైనా సరే ఆయన బలవంతుడుగా మార్చగలిగినటువంటి దేవాది దేవుడు మన యొక్క యెహోవా దేవుడు. క్రింద పడిపోయిన నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయిన మరలా తిరిగి లేవగలడు. అది లేపేది దేవుని యొక్క కృప, దేవుని యొక్క స్థిరమైనటువంటి మనస్సును బట్టి, దేవుడిచ్చిన వాగ్దానమును బట్టి.
నిత్యము కదలక సియోను కొండవలే ఉంటారని దేవుని యొక్క బిడ్డలకు, దేవుని ప్రజలకు దేవుని మాటగా సెలవిస్తున్నాడు. ఆ యొక్క దేవుడు ఆయన అనగా మీ యొక్క చేతులని ఆయన పట్టుకుని మీ జీవితాలు నడిపిస్తున్నాడు కాబట్టి, స్థిరపరచడు కాబట్టి మీరు నేలను పడిపోయినను, క్రింద పడిపోయినను ఆ స్థిరపరిచినటువంటి దేవా దేవుడు మిమ్మల్ని మరలా తిరిగి లేపుతాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. అందుని బట్టి మనమందరం కూడా హృదయాంతరంగంలోంచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైన ఒకని నడత యెహోవాయే స్థిరపరచును. మనకు రక్షణ కలిగిన విధానమును బట్టి, మనకు కలిగినటువంటి ఆత్మీయ జీవితం బట్టి ఆ యొక్క క్రమములో మనము నడుచుకొనుచున్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. తద్వారా మనము ఈ లోకంలో అపవాది ఎన్ని కుతంత్రాలు, కుట్రలు, ఎంత నిట్టూర్పులు, ఎంత వ్యర్థకరమైన మాటలు, ఎంత అవమానపరిచే మాటలు, అందరి ఎదుట, కుటుంబ సభ్యుల ఎదుట, జనములు ఎదుట, సమాజము ఎదుట, నీ అనుకున్న వారు ఎదుటే నిన్ను అనేకమైన మాటలతో దూషించిన, హేళన చేసిన, అవమానపరిచిన, నువ్వు క్రింద పడిపోయినా, పడిపోతే ఎక్కడి నుంచి పడిపోతారండి? ఉన్నతమైన స్థాయిలోంచి, ప్రత్యేకమైన స్థాయిలోంచి, మన జీవితంలో చక్కగా జీవించబడుతున్నటువంటి జీవితం నుంచి ఎప్పుడైతే బలహీనులుగాను, అజ్ఞానులుగాను, హేళనతో కూడిన విధముగాను, దూషించబడిన విధముగాను ఎప్పుడైతే మనము క్రిందకి ఉన్నతమైన స్థాయిలోంచి క్రిందకి పడిపోతామో, అయినప్పటికీ కూడా నీ చేతిని, నీ జీవితమును, నీ భవిష్యత్తును ఆయన సృష్టికర్త పట్టుకున్నాడు కాబట్టి తిరిగి నువ్వు మరలా లేవగలవు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు నీకోసమే ఈ రాత్రి కాల సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు క్రింద పడిపోయి ఉన్నావేమో, నా బ్రతుకు క్రింద దిగ దిగజారిపోయింది అనుకుంటున్నావేమో, అనేక మంది వారి ఎదుట నా భవిష్యత్తు అంతా, నా జీవితం అంతా కూడా తెలిసిపోయింది, ఇంకా నేను బ్రతికి ఎందుకు అని అనుకుంటున్నావేమో. కానీ నీతిమంతులు ఏడు మార్లు పడిన తిరిగి మరలా లేవగలడు. ఎందుకంటే ఆ నీతిమంతుడిని స్థిరపరిచింది, ఆ నీతి అని ఇచ్చినది నీ విశ్వాసం బట్టి దేవుడు నిన్ను స్థిరపరిచి ఉన్నాడు. అందును బట్టి ఈ రాత్రికాల సమయంలో నీతిమంతుడు పడిపోయినను, నేలను పడిపోయినను, అతడు నేలను పడినను లేవలేక ఉండడు, అక్కడే ఉండిపోడు, ఆ జిగటగల ఊబిలోనూ ఉండిపోడు, అదే శ్రమలో ఉండిపోడు, అదే బాధలో ఉండడు, అదే బలహీనతలతో ఉండడు.
అదే నిట్టూర్పులతోటి ఉండడు, అదే అవమానములతోటి ఉండడు. దేవుని యొక్క మహిమ ప్రభావము, దేవుని యొక్క శక్తి సామర్థ్యము, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క జీవము ఆ స్థితిగతుల నుంచి తిరిగి మరలా లేపగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి బిడ్డలుగా, జనాంగముగా మీరందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఏ విషయంలో కూడా నిరుత్సాహము కలగకుండా, కలత చెందకుండా, బలహీనులు కాక మనమందరం కూడా దేవుని యందు సంతోషిస్తున్నప్పుడు దేవుడు కూడా నిన్ను చూచి ఆయన సంతోషిస్తూ నీవు బలహీనమైన పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను నిలబెట్టి ఆయన యొక్క సాక్షిగా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తాడని తెలియపరుస్తూ ఆ ఇరవై ఐదో వచనం చూసినట్లయితే, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. సో దావీదు మహారాజు అంటున్నాడు, నేను ఒకప్పుడు చిన్నపిల్లవాడిగా ఉన్నాను, ఇప్పుడైతే ముసలివాడిని అయిపోయినాను. ఆయన స్థిరపరిచిన బిడ్డలను, ఆయన నిలబెట్టిన జనాంగమును, వారి తరము వారు కూడా ఎప్పుడు కూడా భిక్షమెత్తుట నేను చూచి ఉండలేదు. నన్ను ఎప్పుడు కూడా నన్ను దేవుడు భిక్షగాడిగా చేయలేదు. అంతటి బలహీనమైన స్థితిలోకి నన్ను తీసుకుని వెళ్ళలేదు. ఒకరి సహాయము చేత నేను జీవించబడటం లేదు. ఆయనే పోషిస్తున్నాడు, ఆయనే స్థిరపరుస్తున్నాడు. నీ దుఃఖమంతటినీ కూడా తీస్తున్నాడు. నీ దుఃఖమంతటిని కూడా, కన్నీటిని అంతటి కూడా దినదినము కూడా తీసివేస్తూ ఆయన సాక్షిగా, ఆయన విశ్వాసిగా, ఆయన బిడ్డగా స్థిరపరచబడిన వారుగా దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా జీవింప చేస్తున్నాడు. ప్రియ సంగమా, నువ్వు అనుకుంటున్నావేమో ఈ స్థితిగతుల నుంచి నేను బయటకు రాగలనా, ఈ పరిస్థితుల నుంచి నేను బయటికి రాగలనా? దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. ఆయన బిడ్డగా నీకు కూడా అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. ఎందుకంటే నిన్ను స్థిరపరిచింది, నీకు రక్షణ ఇచ్చింది. పరలోకంలో నిత్య నివాసి అయినటువంటి నీవు ఈ భూలోకంలో కూడా ఆయన యొక్క మేలులతోటి స్థిరత్వంలో స్థిరపరచబడి, బలహీనుడు అయినప్పటికి కూడా, నేలను పడిపోయినప్పటికి కూడా అక్కడే నీవు ఉండవని దేవుని యొక్క వాక్కు సెలవిస్తున్నది. నీ రాబోయేటువంటి తరము కానీ నీవు కానీ ఎప్పటికీ ఒకరి మీద సహాయము కలిగి జీవించేవారుగా ఉండకుండా దేవుడు చక్కటి సమృద్ధిలో దేవుడు దీవిస్తాడని కీర్తనాకారుడు తన యొక్క సాక్ష్యం ఏ విధంగా అయితే తెలియపరుస్తున్నాడో అట్టి రీతిగానే నీవు కూడా ఒకానొక రోజున దేవుని ఎదుట, సమాజం ఎదుట, అందరి ఎదుట నువ్వు కూడా సాక్ష్యము తెలియపరుస్తూ ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఇరవై ఆరో వచనం కూడా చూద్దామండి. దినమెల్ల వారు దయాళులై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. దేవునికి స్తోత్రము కలుగుగాక. ఏమిస్తా అని చెప్తున్నా అండి? దయాళత్వము కలిగిన హృదయమును. ఇప్పుడైతే బలహీనమైన స్థితిలో, క్రిందన పడిపోయినటువంటి స్థితిలో, ఎప్పటికీ వేదనలు, దుఃఖముతోటి, సమస్యలతోటి, హృదయమంతా భారముతో నీ యొక్క హృదయంలో దయాళత్వమునకు స్థలము లేదేమో. కానీ వాటన్నిటిని కూడా దేవుడు తొలగించి దయాళత్వము కలిగిన హృదయము నీకు కలుగునట్లుగా, ఎవరైతే దయ కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే సహాయము కోసం చూస్తున్నారో, ఎవరైతే ఆదరణ కోసం చూస్తున్నారో, ఆయన స్థిరపరచబడినటువంటి బిడ్డలను లేవనెత్తి అప్పు ఇచ్చేవారుగాను, దయాళత్వం కలిగిన వారుగాను, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును కూడా సాధ్యమే. కాబట్టి ఇప్పుడు నీకు దయా హృదయం లేదేమో, ఒకరిపైన కనికరమును చూపించే హృదయం లేదేమో. అయ్యా నేను నాకు దయా హృదయం లేదు, కనికరమనే హృదయం రావటం లేదు, ప్రేమించే హృదయం రావటం లేదు. ఎందుకంటే అనేకమైన సమస్యలతోటి నేను క్రిందకి పడిపోయిన వాడిగా ఉన్నాను, ఏకాకిగా ఉండిపోయినాను, ఒంటరిగా ఉండిపోయినాను, నన్ను ఎవరు కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి నేను మనుషులను ఆశ్రయించను, రాజులను ఆశ్రయించను. నువ్వు నన్ను స్థిరపరిచి ఉన్నావు కాబట్టి, నా చెయ్యి పట్టుకున్నావు కాబట్టి, నా విశ్వాసంలో సడిలిపోకుండా, బలహీనలవ్వకుండా నాకు దయాళత్వము కలిగిన హృదయము, కనికరము కలిగిన హృదయము కలిగిన ఆశీర్వాదములతోటి నీవు నింపుతున్నావని నేను విశ్వసిస్తున్నాను దేవా అని చెప్పి నీ హృదయంలో ఎప్పుడైతే ఈ యొక్క మాటలను ధ్యానం చేసుకుంటా ఉంటావో, దేవుడు నిన్ను బట్టి, నీ హృదయ తలంపులను బట్టి, నీ హృదయ ఆలోచనలు బట్టి, నీ హృదయ వివేచనను బట్టి, నీ హృదయ జ్ఞానమును బట్టి, నీ హృదయంలో ఉన్న తలంపులను బట్టి దేవాది దేవుడు సంతోషించి నిన్ను గొప్ప జనాంగముగా నిన్ను ఆశ్రయిస్తాడని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు. మీరు ఎప్పటికీ భిక్షము ఎత్తరు, ఒకరి సహాయము కోరుకోరు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీతో ఆయన యొక్క నూతన కార్యమును, నూతనమైన అనుభవంలోకి, నూతనమైన ఆశీర్వాదంలోకి నడిపిస్తాడన్నాడని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు మీకు మీ కుటుంబాలకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, ఫలభరితమైన కుటుంబాలుగా ఫలింప చేయునుగాక. ఆమేన్.